amberpet నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని స్థానిక ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ అన్నారు. ప్రజా సమస్యలు పరిష్కరించడానికి amberpet కార్పొరేటర్ విజయ్ కుమార్ గౌడ్ చా పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి ప్రజా సమస్యలు అడిగి తెలుసుకున్నారు. వర్షాకాల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా తన దృష్టికి తీసుకురావాలని, తక్షణమే ప్రజా సమస్యలు పరిష్కరించాలని ఎమ్మెల్యే కాలేరు అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. సమస్యల పరిష్కారంలో అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే వారిపై చర్యలు తీసుకుంటామని కాలేరు తెలిపారు.
ఇవాళ మా ఎమ్మెల్యే కాలే వెంకటేశ్వర గారు మరియు నేను ఈ కార్పొరేటర్గా విజయకుమార్ గౌడ్ ఇక్కడ పాదయాత్ర చేయడం జరిగింది. మా డివిజన్ అధ్యక్షులు ప్లస్ మా జనరల్ సెక్రటరీ మరియు బస్తీ ప్రజలు, నాయకులు, అధికారులు, అన్ని డిపార్ట్మెంట్ అధికారులు కూడా వచ్చారు. ఇలా వారి ప్రజలందరూ వారి వారి సమస్యలు తెలుపుకున్నారు. ముఖ్యంగా ఇక్కడ ఈ ఫ్లైఓవర్ దిక్కని ఇక్కడ వాటర్ పొల్యూషన్ ఉన్నది. ఆ వాటర్ పొల్యూషన్ చాలా తీవ్రంగా ఉన్నది. దీన్ని మా అధికారులకు చెప్తే వాళ్ళు ఇమ్మీడియట్లీ యాక్షన్ తీసుకొని దాని మీద కొత్త కొత్త వాటర్ కొత్త డ్రైనేజ్ అని వేయిస్తామని, అలాగే కొన్ని రోడ్డు మరమ్మతులు ఉన్నాయి, దాన్ని కూడా క్లియర్ చేయమని చెప్పాము. అలాగే చెట్లు కూడా ఇంట్లో ఇంట్లో కొమ్మలు ఇంటి మీదకి వచ్చేసి కొమ్మల మీదకి వచ్చి బిల్డింగ్లు డిస్టర్బ్ చేస్తున్నాయి. దాన్ని కూడా వాళ్ళు కూడా స్పందించి ఇమీడియట్లీ వాళ్ళని ఏబిడిఎన్ పిలిపించి వర్క్ చేయడం స్టార్ట్ అయింది. జిహెచ్ఎంసీ వాళ్ళు వాళ్ళ చెట్లు కట్ చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి లో ప్రెషర్ కూడా వాటర్లో ప్రెషర్ వస్తుందని చెప్పి కూడా చాలా ఏళ్ళని చెప్తున్నారు. దానికి కూడా అధికారులు స్పందించి వాటర్ ఒక అర్ధ గంట తొందర ఎక్కువ పెడతామని వాళ్ళు మాట ఇవ్వడం జరిగింది. అలాగే హై ప్రెషర్తోని దీనికి అధికారులకు కానీ మరి మా నాయకులకు కానీ మా డివిజన్ డివిజన్ ప్రజలకు కానీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.